జై శ్రీరామ్. శ్రీరామ కథ ముప్పై ఎనిమిదవ భాగం. ఈ భాగం నుండి అరణ్యకాండము మొదలవుతుందండి. మూడవ భాగమైన మహారామాయణంలో, వాల్మీకి మహర్షి రామాయణంలో అరణ్యకాండం మొదలవుతుంది. రాముడు ఆ అరణ్యంలో తాపసులు ఉండటువంటి ప్రదేశం వైపుకి వెళ్ళాడు. ఆ ఆశ్రమాలలో ఉండటువంటి ఋషులు ఆకలిని జయించి నియమముతో కూడిన ఆహారమును తినేవారు. అందరూ వేదం చదువుకున్నారు. ఆ ఆశ్రమంలో ఎప్పుడూ వేదధ్వని వినపడుతూ ఉండటం వలన ఆ ఆశ్రమం బయట నిలబడి చూస్తే ఆ ఆశ్రమంలో బ్రహ్మగారు సభ చే జరుగుతున్నట్టు వినిపిస్తుంది. ఆ ఆశ్రమం దగ్గర యజ్ఞములలో వాడే సృక్కు, స్రువము మొదలైన పరికరాలు ఉన్నాయి. అలంకారం కోసం సిద్ధం చేయబడ్డ పెద్ద పెద్ద పుష్పమాలికలు ఉన్నాయి. పెరుగు, లాజలు, అక్షతలు మొదలైనవి ఉన్నాయి. ఆ ఆశ్రమం దగ్గరికి వచ్చాక రాముడు తన ధనస్సు యొక్క వింటినారిని విప్పేసి లోపలికి ప్రవేశించాడు. అప్పుడు సీతారామ లక్ష్మణులను చూసిన ఆ ఋషులు వాళ్ళ సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యంతో విస్మయులై అలా ఉండిపోయారు. బ్రహ్మ తేజస్సు ఉన్నటువంటి ఋషులు ఆనాడు రాముడి తేజస్సును చూసి అలా ఉండిపోయారు. అప్పుడు ఆ ఋషులు, మహానుభావ, మేము అందరం నీకు నమస్కారం చెయ్యాలి. ఎందుకంటే నువ్వు రాజువి, రాజకుటుంబం నుంచి వచ్చిన వాడివి. ఇంద్రుడి యొక్క అంశలో నాలుగవ వంతు అంశ రాజులో ఉంటుంది. వనా వనాలలో దూరంగా ఉన్న వాళ్ళని, నగరాలలో ఉన్న వాళ్ళని రాజు తన శాసనాలతో రక్షిస్తాడు. బలం లేని వాడికి రాజు బలం రక్ష. బలం ఉందని చెలరేగిపోయేవాడికి రాజబలం శిక్ష. రైతులు, వర్తకులు రాజుకి పన్ను కట్టినట్టు మేము కూడా పన్ను కడుతున్నాము. మా తపస్సులో రాజుకి ఆరవ వంతు భాగం వస్తుంది. నువ్వు ధర్మాత్ముడివి, నీకు ధర్మం తెలుసు. అందుకని నువ్వు మమ్మల్ని రక్షించకపోతే ధర్మం తప్పిన వాడివి అవుతావు. మమ్మల్ని అనేక మంది రాక్షసులు నిగ్రహిస్తున్నారు. అందుకని రామా, నువ్వు మమ్మల్ని ఆ రాక్షసుల నుంచి రక్షించాలి అని అన్నారు. అప్పుడు రాముడు వాళ్ళ ప్రార్థనలను స్వీకరించి వారు ఇచ్చిన ఆర్ఘ్యపాద్యములను తీసుకుని సంతోషంతో అక్కడి నుంచి బయలుదేరాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఒక చోట చీకురు వాయువులచే ఈగలు రొద చేస్తూ కనపడ్డాయి. ఈ ఈగలు పులిసిపై పడి ఉన్న రక్తాన్ని తినడానికి వస్తాయి ఈ చీకురు వాసనకి. అయితే ఇక్కడికి దగ్గరలో ఎవరో ఒక రాక్షసులు ఉండి ఉంటారు.
అని అన్నాడు రాముడు లక్ష్మణుడితోటి. ఇంతలోనే లోపలికి వెళ్ళిపోయిన కళ్ళతో, భయంకరమైన కడుపుతో, పర్వతమంత ఆకారంతో, పెద్ద చేతులతో అప్పుడే చంపిన పెద్ద పులి తోలును నెత్తురుడుతుండగా తన ఒంటికి చుట్టుకుని తన శూలాన్ని భుజానికి ధరించిన వాడై ఆ శూలానికి మూడు సింహాలు, నాలుగు పెద్ద పులులు, రెండు తోడేళ్లు, పది జింకలతో పాటు ఒక ఏనుగు తలగుచ్చినవాడై ఒంటి నిండా మాంసం అంటుకున్నవాడై ఒక రాక్షసుడు వాళ్ళ వైపుకి పరిగెత్తుకుంటూ వచ్చి సీతమ్మని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని రామలక్ష్మణులతో ఇలా అన్నాడు. మీరు అధర్ములు, పాపమైన జీవితంలో ఉన్నవాళ్ళు. మునివేషంలో వేసుకుని భార్యతో ఎందుకు తిరుగుతున్నారు? అందుకే మీ భార్యని నేను తీసుకున్నాను. ఇక నుంచి ఈమె నాకు భార్యగా ఉంటుంది. అందుకు మీరు ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి. నన్ను విరాధుడు, రాధ అంటే ఆనందం, విరాధుడు అంటే ఆనందానికి వ్యతిరేకం. నేను ఈ అరణ్యంలో తిరుగుతూ ఉంటాను. నాకు ఋషుల మాంసం తినటం చాలా ఇష్టమైన పని అన్నాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడితో, చూసావా లక్ష్మణ, ఎంత తొందరగా కైకమ్మ కోరిక తీర తీరబోతోందో, నాకు ఎంత కష్టం వచ్చిందో చూసావా? నా కళ్ళ ముందు పరాయివాడు నా భార్యని ఎత్తుకుని తీసుకెళ్ళి తన ఒళ్ళో కూర్చోపెట్టుకుంటున్నాడు. నాకు చాలా దుఃఖంగా ఉంది అని ఆ విరాధుడి వైపు చూసి, మమ్మల్ని ఎవరని అడిగావు కదా, మేము దశరథ మహారాజు పుత్రులం, మేము రామ మేము రామలక్ష్మణులం, మా తండ్రి గారి మాట మీద అరణ్యాలలో సంచరిస్తున్నాం. అసలు నువ్వు ఎవరు అని రాముడు అడిగి అన్నాడు. అప్పుడు విరాధుడు, నేను జవుడు అనే ఆయన కుమారుణ్ణి, మా అమ్మ పేరు శతహ్రద, నేను ఈ అరణ్యంలో తిరుగుతూ అన్నిటినీ తింటూ ఉంటాను అని చెప్పి సీతమ్మని తీసుకువెళ్ళే ప్రయత్నించేలో ఉండంగా రామలక్ష్మణులు అగ్నిశిఖల వంటి బాణములను ప్రయోగం చేశారు. అప్పుడు విరాధుడు ఆవులించేసరికి ఆ బాణాలన్నీ కింద పడిపోయినాయి. అప్పుడు వాళ్ళు అనేక బాణములతో ఆ విరాధుడిని బాధ పెట్టారు. ఆగ్రహించిన ఆ విరాధుడు రాముడి మీదకి తన శూలాన్ని వదిలాడు. రాముడు తీవ్రమైన వేగం కలిగిన బాణాలతోటి బాణముల చేత ఆ శూలాన్ని గాలిలోనే ముక్కలు చేశాడు. అప్పుడు ఆ విరాధుడు సీతమ్మని విడిచిపెట్టి రామలక్ష్మణులిద్దరినీ పట్టుకుని తన భుజాల మీద వేసుకుని అరణ్యంలోకి వెళ్ళాడు. ఇది చూసిన సీతమ్మ గట్టిగా ఆక్రందన చేసింది. అప్పుడు రాముడు తన బలం చేత ఆ విరాధుడి యొక్క ఒక చేతిని విరిచాడు. లక్ష్మణుడు మరో చేతిని ఖండించేసరికి విరాధుడు కింద పడ్డాడు. కింద పడ్డ విరాధుడిని రామలక్ష్మణులు తీవ్రంగా కొట్టారు. పైకి కిందకి పడేశారు. అయినా వాడు చావలేదు. ఇలా లాభం లేదని ఇక వీడిని పాతి పెట్టాల్సిందే అని రాముడు లక్ష్మణుడితోటి ఏనుగుని పట్టడానికి తవ్వే ఒక పెద్ద గొయ్యి లాంటిది తవ్వమని ఆదేశించాడు. ఆ విరాధుడు కంఠం మీద తన పాదాన్ని నొక్కిపెట్టి ఉంచాడు. అప్పుడు విరాధుడు వేసిన కేకలకి ఆ అరణ్యమంతా కదిలిపోయింది. కొంతసేపటికి లక్ష్మణుడు గోతిని తవ్వేశాడు. అప్పుడు ఆ విరాధుడు నేను తపస్సు చేత బ్రహ్మగారి వరం పొందాను. అందువలన నన్ను అస్త్రశస్త్రములు ఏమీ చెయ్యలేవు. నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు కౌసల్య కుమారుడైన రాముడివి, నీ భార్య వైదేహి, నీ తమ్ముడు లక్ష్మణుడు అని. నేను ఒకప్పుడు తుంబురుడు అనే పేరు కలిగిన గంధర్వుణ్ణి. కానీ నాకు రంభ అనే అప్సరస మీద కలిగిన కామము వలన కుబేరుడి సభకి వెళ్ళలేదు. ఆయన ఆగ్రహించి నన్ను భయంకరమైన రాక్షసుడిగా జన్మించమని శపించాడు. అప్పుడు నేను కుబేరుణ్ణి నాకు శాప విమోచనం ఎలా కలుగుతుంది అని అడిగాను. నీకు ఏనాడు దశరథుడి కుమారుడైన రాముడి చేతిలో నిహతుడివి అవుతావో ఆనాడు నువ్వు శాప విముక్తుడివై మళ్ళీ స్వర్గానికి పొందుతావు అని కుబేరుడు శాప విమోచనం చెప్పాడు. కాబట్టి నన్ను ఈ గోతిలో పూడ్చేసి సంహరించండి. ఇక్కడి నుంచి ఒకటిన్నర యోజనం దూరంలో వెళ్తే అక్కడ శరభంగ మహర్షి ఆశ్రమం ఉంది. నువ్వు తప్పకుండా ఆయన దర్శనం చెయ్యి, నీకు మంచి జరుగుతుంది అని విరాధుడు రాముడితో అన్నాడు. తర్వాత రామలక్ష్మణులు ఆ విరాధుణ్ణి ఆ గోతిలో వేసి మట్టితో పూడ్చేసి శరభంగముని ఆశ్రమానికి వెళ్ళారు. వారు శరభంగముని ఆశ్రమానికి చేరుకోగానే వాళ్ళకి ఆకాశంలో ఒక రథం నిలబడి కనపడింది. ఆ రథానికి ఆకుపచ్చని గుర్రాలు కట్టబడి ఉన్నాయి. ఆ రథం మీద ఒక గొడుగు ఉంది. సూర్యుడో లేక చంద్రుడో వచ్చి నిలబడ్డారా అన్నట్టు ఆ గొడుగు ఉంది. రథం అంతా మెరిసిపోతుంది. ఆ రథం చుట్టూ ఇరవై ఐదు సంవత్సరాలు కలిగిన కొన్ని వందల మంది సైన్యం నిలబడి ఉంది. వారందరూ పెద్ద ఖడ్గాలు పట్టుకుని దివ్యమైన తేజస్సుతో ఉన్నారు. ఆ రథంలో ఆసనం పక్కన వింజామరలు పట్టుకుని దేవతా స్త్రీలు నిలబడి ఉన్నారు. కానీ ఆ ఆసనం ఖాళీగా ఉంది. ఆ ఆసనం మీద కూర్చోవలసిన వ్యక్తి శరభంగ మహర్షితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నేల మీద నిలబడి లేడు, గాలిలో నిలబడి ఉన్నాడు. ఇది గమనించిన రాముడు వెంటనే లక్ష్మణుని పిలిచి, లక్ష్మణ లక్ష్మణ, మనం వేదంలో చదువుకున్నాం కదా, ఇంద్రుణ్ణి పిలిచేటప్పుడు ఆకుపచ్చ గుర్రములు కట్టినటువంటి రథం మీద వచ్చే ఇంద్ర అని పిలుస్తాం కదా, అదిగో ఆ ఇంద్రుడు ఇప్పుడు శరభంగ మహర్షితో మాట్లాడుతున్నాడు. కావలసిన మనం అందరం ఒకేసారి లోపలికి వెళ్ళామనుకో, అందుకని మ ముందు నేను లోపలికి వెళ్ళి ఆ ఇంద్రుణ్ణి ఒకసారి చూస్తాను అన్నాడు. అలా లోపలికి వస్తున్న రాముణ్ణి ఇంద్రుడు చూసి శరభంగుడితో ఇలా అన్నాడు, రాముడు వచ్చేస్తున్నాడు. రాముడు వంక నేను చూడను, మాట్లాడను. ఎందుకంటే ముందు ముందు రాముడు సాధించవలసిన గొప్ప దేవకార్యం ఒకటి ఉంది. అప్పుడు నేను వచ్చి రాముణ్ణి అభినందిస్తాను. ఇక సెలవు మహర్షి అని వెళ్ళిపోయాడు. అప్పుడు రాముడు సీతమ్మని లక్ష్మణుణ్ణి తీసుకుని శరభంగముని ఆశ్రమంలోకి వెళ్ళి తన రెండు తన రెండు చెవులని పట్టుకుని శరభంగుడికి తన ప్రవరిని చెప్పి నేను రాముడిని వచ్చాను అని అన్నాడు. రామా, నాకు తెలుసు నువ్వు వస్తావని. నేను నా తపశ్శక్తితో ఇంద్రలోకాన్ని బ్రహ్మలోకాన్ని గెలిచాను. అందుకని నన్ను తీసుకెళ్ళడానికి ఇంద్రుడు స్వయంగా వచ్చి నన్ను రమ్మన్నాడు. కానీ నేను నాకు ప్రియమైన అతిథి వచ్చాడు, అతనికి ఆతిథ్యం ఇచ్చాక వస్తాను అన్నాను. రామా, నేను నా తపశ్శక్తితో గెలుచుకున్న లోకాలని నీకు దారపోస్తాను, యథేచ్ఛగా సీతాలక్ష్మణులతో కలిసి విహరించు అని శరభంగుడు అన్నాడు. ఈ మాటలు విన్న రాముడు, మహానుభావ, మీరు తపస్సు చేసి నాకు దారపోయటం ఏమిటి? నాకు ఎక్కడ ఆశ్రమం కట్టుకోవాలో చెప్పండి చాలు, అక్కడ నేను తపస్సు చేసుకుంటాను అన్నాడు. రాముడి మాటలకు సంతోషించిన శరభంగుడు, ఇక్కడికి దగ్గరలో సుతీక్ష్ణుడు అనే మహర్షి ఉన్నాడు, నువ్వు ఆయనని దర్శించు రామా, నీకు ఒక విచిత్రమైన కార్యం చూపిస్తాను, అలా నిలబడి చూడు అని. నా శరీరం జర్జరీభూతమైపోయింది, అంటే ముసలివాడిని అయిపోయాను, ముడతలు పడిపోయిందన్నమాట. కనుక ఈ శరీరాన్ని అగ్నిలో కాలుస్తాను అని చెప్పి ఆ అగ్నిహోత్రంలో నెయ్యి వేసి తన శరీరాన్ని ఆ అగ్నిలో వేశాడు. ఈ సన్నివేశాన్ని చూసిన లక్ష్మణులు ఆశ్చర్యంతో చాలా అలా ఉండిపోయారు. ఆ అగ్నిలో శరభంగుడి వెంట్రుకలు, శరీరం, రక్తం, ఎముకలు కాలిపోయాయి. తర్వాత ఆ శరభంగుడు ఆ అగ్ని నుండి కౌమారంతో ఉన్న శరీరంతో బయటికి వచ్చి ఋషులు నిత్యాగ్నిహోత్రులు పొందే లోకాలకి దాటి బ్రహ్మలోకంలోకి వెళ్ళిపోయాడు. బ్రహ్మలోకంలో సింహాసనం మీద కూర్చుని ఉన్న బ్రహ్మగారు లేచి, మహానుభావ శరభంగా స్వాగతం సుస్వాగతం అన్నారు. అలా శరభంగుడు ఉత్కృష్టమైన ఆ బ్రహ్మలోకాన్ని చేరుకున్నారు. సశేషం. వ్యాఖ్యాత మీనా.